ఫ్రెండ్స్, ఈరోజు ఇది మా తోట. మా తోటలోకి ఒక కొత్త అతిథి వచ్చింది. కొత్త అతిథి. అది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎవరో మీరే చెప్పాలి. చూడండి, ఇక్కడ నీకేం కనిపిస్తుంది? జామ చెట్టు. ఈ జామ చెట్టుకి చూడండి, ఇదిగో
కొబ్బరి జామ.
ఇది కొబ్బరి జామ చెట్టు. జామ చెట్టుకి చిన్నది గూడు కట్టుకుంది పిచ్చుక. చూసారా? అసలు ఈ చెట్టు చూడండి, చెట్టు చిన్నది, ఇదిగో చెట్టు చిన్నది. ఈ చిన్న జామ చెట్టుకి ఇదిగోండి, అసలు అద్భుతం ఏంటంటే గుడ్లు పెట్టింది చూడండి. ఆ గుడ్లు ఏ కలర్లో ఉన్నాయో చూడండి అసలు. ఇగో
మెరూన్, మెరూన్ కలర్.
చూడండి, అంత బాగుంది అసలు.
చాకు
ఈ బుడ్డి చెట్టుకి ఇది చేసుకుంది. ఇది చూడండి,
చెక్క కలర్. నాలుగు గుడ్లు.
అసలు ఎంత చక్కగా అల్లుకుందో ఈ చెట్టుకి చూడండి. చూసారా? ఇది ఈ చెట్టుకి గూడు పెట్టింది అనమాట. ఎంత అందంగా పెట్టిందంటే మీరు కూడా చూసి మీకు ఒక అద్భుతాన్ని చూపించాను. చూసారా? లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఓకే.